ఇలా పట్టుకొని పైకి లేపుదామా? పరిశుద్ధ గ్రంథం లేపాలి నిండుగా. Okay, very good. లేప పట్టుకోండి. దేవుడు ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడునుగాక. దేవుడు మాట్లాడే ఈ వాక్యము ద్వారా మన బ్రతుకులు మారు మనసు పొందునుగాక. ఈ వాక్యము ద్వారా దేవుడు మనకి హృదయ పరివర్తన దయచేయునుగాక. ఈ వాక్యం ఇదేంటో తెలుసా? నీ చేతిలో ఇన్నుంటే కర్ర ఉన్నట్టే. ఈ కర్ర ఉంటే కాపరేం చేస్తాడు? గొర్రెల దగ్గరకి తోడేలు కానీ నక్కలు కానీ కుక్కలు కానీ రాకుండా కాపాడుతాడు. ఎవరు? కాపరి. ఈ కర్ర అంటే వాక్యం అనే కర్ర. క్రీస్తు అనే కాపరి మనతో ఉంటే మన ఇంటికి సాతానుడు ఎన్నడూ రాడు. Praise the lord, హల్లెలూయా. వినపట్ల నాకు. హల్లెలూయా. దేవుడు ఒకటి ఇచ్చాడా, రెండు ఇచ్చాడా, సగమే ఇచ్చాడా, కొద్దిగా ఇచ్చాడా? దేవుడు మనకి పళ్ళు కూడా ఇచ్చాడు. దేనికి? చక్కగా నవ్వటానికి. మన మనసులో ఉన్న వేదన తొలగిపోవునుగాక. దేవుడు ఆత్మఫలమైన ఆనందముతో నింపునుగాక. ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీకు ప్రశాంతతను దయచేయునుగాక. యేసయ్య నీ భారం ఎత్తుకొని నీకు శాంతిని దయచేయునుగాక. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆగస్టు మాసమంతా, ఆగస్టు నెలంతా మరియమాత, మేరీ మాత పవిత్ర హృదయానికి అంకితము చేయబడిన మాసం. అర్థమైందా? ఈ నెలంతా కూడా మరియమాత పవిత్ర హృదయం, నిష్కళంక హృదయానికి అంకితము చేయబడిన మాసం. అయితే ఎలా అంకితం చేస్తారు? యేసు ప్రభు తిరుహృదయం. మన దేవాలయం పేరేం పేరు? యేసు తిరుహృదయ, కరెక్టే కదా? యేసు తిరుహృదయం లాగానే మరియ పవిత్ర హృదయం. ఏ హృదయం? మరియ పవిత్ర హృదయం. మరియది ఎలా పవిత్రమైన హృదయం అయిందంటే 5 కారణాలు ఉన్నాయి. మొదటిది, మరియ అంతయు మననము చేస్తూ ఉన్నది.
రెండవది, మరియా హృదయమును ఒక ఖడ్గము దూసుకొని పోయింది. మూడవది, మరియా తండ్రి దేవుణ్ణి అధికంగా ప్రేమించింది. నాలుగవది, మరియా యేసు ప్రభు వారిని ప్రేమించింది, దేవునికి సమర్పించింది. ఐదవది, మరియా ప్రతి నరుణ్ణి ప్రేమించింది. ఈ 5 కారణాలు తన మరియ హృదయములో ఉన్నాయి కాబట్టి ఆ హృదయాన్ని మరియ నిష్కళంక హృదయము కలిగిన మాత అన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రాశారా ఎవరైనా? అంతేలే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరియా ఏ హృదయం చెప్పండి గట్టిగా, ఏ హృదయం అమ్మ? మీరు ఒప్పుకున్నా ఆమె నిష్కళంకమైన హృదయమే, మీరు ఒప్పుకోకపోయినా ఆమె నిష్కళంక. మీ అందరికి బాధ, అయ్యో ఫాదర్ గారు బయట అందరూ మరియమ్మ గారు గురించి మాట్లాడుకుంటున్నారు చెడుగా, మీరేందండి మరియ గురించే మాట్లాడుతున్నారు. ఓ ప్రశ్న అడిగితే చెప్పండి, మీరేంటో మీకు తెలుసు, అవునా? మీరేంటో మీకు తెలిసినప్పుడు వేరే వాళ్ళు నీ మీద నిందేసినప్పుడు నీ నింద నీ మంచితనాన్ని చెడగొట్టిద్దా? చెడగొట్టిద్దా లేదా? చెడగొట్టిద్దా? నీ ఇంట్లో ఉన్న నీ భర్త ఎవరో ఏదో చెప్పారని వచ్చి నిన్ను అనుమానించినంత మాత్రాన నువ్వు చెడ్డదాని అవుతావా? మీరు చెడ్డోళ్ళు అవుతారా? మన మంచికి ఫలితం ఇవ్వాల్సింది భగవంతుడు. మీకు ఒక సత్యం చెబుతా, గుర్తుపెట్టుకుని. నా అనుభవంలో నేను నేర్చుకున్న ఒక మంచి సత్యం చెబుతా, బైబిల్లో కూడా ఉంది. ఏంటంటే, నరులను నమ్ముట కంటే ప్రభువుని ఆశ్రయించటం మేలు. ఇది వాక్యం. నా జీవితంలో ఏం చేస్తానంటే, నరుడికి అనుగుణంగా ఉంటే నిన్ను పొగుడుతాడు ఈ నోటితో, నరుడికి అనుగుణంగా నువ్వు లేకపోతే ఇదే నోటితో నిన్ను తిడతాడు. ఏ నోరైతే నిన్ను పొగిడిద్దో అదే నోరు నిన్ను తిట్టిద్ది. ఏ నోరైతే నిన్ను మంచోడు అంటారో అదే నోరు నిన్ను చెడ్డది అని కూడా అంటారు. ఎవరైతే నిన్ను నెత్తినెక్కి కూర్చుంటారో వాళ్ళే కాళ్ళు కిందేసి తొక్కుతారు. అంటే ఒక మనిషి తనకు అనుకూలంగా ఉంటే మంచోడు, తనకు అనుకూలంగా లేకపోతే చెడ్డోడు. అందుకే దేవుడు అంటాడు, నరుడు అభిప్రాయాలు రోజు రోజుకి మారిపోతూ ఉంటాయి. అందుకే నరుణ్ణు నువ్వు నమ్మగాక. ఎవరు నమ్మాలా? నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉండే దేవుణ్ణి నమ్ము. గంట గంటకి బుద్ధి మారే నరుణ్ణి మాత్రం నమ్మగాక. ఈ రాత్రి నువ్వంటే ఇష్టం అన్న భర్త రేపు లేచి నిన్ను కొట్టొచ్చు.
ఈ రాత్రి నీ తల మీద ఒట్టేసి నేను మందు తాగనన్న భర్త, పిల్లల మీద ఒట్టేసి మందు తాగనన్న భర్త రేపు సాయంత్రానికి తాగుతూ ఊగుతూ రావచ్చు. మారిందా ఏంటమ్మా? బుద్ధి మారిందా లేదా? సో బుద్ధి మారే, మనసు మారే నరుణ్ణి నమ్మగాక ఎవరిని నమ్మాలా? ఇది ఎందుకు చెప్పానంటే చాలామంది కథోలికులు మరియమ్మకి జపమాల చెప్పాలన్నా ప్రార్థన చేయాలన్నా భయపడేది దేవుని షో. వాళ్ళేమంటారో వీళ్ళు ఏమంటారో అన్న దెబ్బకి జపమాల చెప్పటం మానేస్తారు. అసలు మరియ పేరు ఎత్తటం కూడా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ మనకి వాక్యంలో 5 ఉన్నాయి, 5 క్లుప్తంగా చెబుతా. మొట్టమొదటిది మరియా అంతా తన మనసును పదిలపరుచుకుని మననము చేయుచున్న. దీన్ని లూకా శుభవార్తకి వెళ్దాం. లూకా శుభవార్త తీసారా? 2వ అధ్యాయము 19వ వచనం నుండి చదువుకుందాం. కానీ మరియ, మొట్టమొదటి గుర్తుపెట్టుకోండి, కానీ మరియమ్మ అంతయు తన మనసున పదిలపరుచుకొని మననము చేయుచు ఉండెను. Praise the Lord, hallelujah. Mariya అంతా ఎక్కడ పెట్టుకుంది? హృదయములో పెట్టుకుంది. అంత అంటే ఏంటి? అంత అంటే ఏంటంటే మొట్టమొదటిది గాబ్రియేలు దేవదూత మరియమాత యొద్దకు వచ్చి మంగళవార్త చెప్పటం మనసులో పెట్టుకుంది. గాబ్రియేలు దేవదూత తన మదిలో వచ్చిన ప్రతి అనుమానాన్ని తీర్చటం మనసులో పదిలిపరుచుకుంది. తనను వదిలిపెట్టి వెళ్ళిపోవాలనుకున్న యోసేపును మరలా జత చేయటం మనసులో పెట్టుకుంది. యోసేపు వచ్చి మరియను ఐగుప్తు దేశానికి తీసుకెళ్ళటం మనసులో పెట్టుకుంది. యోసేపు మరియ ఎలిజబెతమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు ఎలిజబెతమ్మ పలికిన శుభవచనాలు మనసులో పెట్టుకుంది. యేసు ప్రభు పుట్టిన తర్వాత ఆయనకి ఏం పేరు పెట్టాలో అన్న విషయం మనసులో పెట్టుకుంది. యేసు ప్రభు పుట్టిన తర్వాత గొల్లలు రావటం చూసి, వాళ్ళు ఆరాధించడం చూసి మనసులో పెట్టుకుంది. ఇవన్నీ మనసులో పెట్టుకొని ఏం చేసింది? మననము చేసింది. ఓ ప్రశ్న వినండి జాగ్రత్తగా. ఒక ప్రశ్న, మరియ మనసులో పెట్టుకున్నది ఏంటి?
మంచా చెడా? గట్టి చెప్పండి. ఓకే. ఆత్మీయమైన అనుభవాల, లోకానుసారమైన అనుభవాల? మరియా ప్రతి ఆత్మీయమైన అనుభవాన్ని మనస్సులో పెట్టుకొని మననం చేసింది. నీ మనస్సు, నీ హృదయము దేవుని వాక్యానికి మందసం కావాలా? ఆ హృదయములో ఉన్న వాక్యాన్ని మనము ప్రతిరోజు ధ్యానము. దావీదు గారు ఒక మాట అంటారు, 119వ కీర్తనకి వెళదాం. తీసారా? 119వ కీర్తన 11వ వచనాన్ని చదువుదాం. చాలా జాగ్రత్తగా చూడాలి. నేను నీకు ద్రోహముగా పాపము చేయకుండుటకు గాను నీ వాక్యము నా హృదయమున. దావీదు గారు అంటున్నారు, ఓ దేవా, నేను నీకు పాపము చేయకుండా ఉండటానికి నీ వాక్యాన్ని నా హృదయములో. దేవుని బిడ్డలారా, గుడికి వస్తే సరిపోదు, వాక్యము వింటే సరిపోదు, బైబిల్ ఒకటికి 10 సార్లు చదివితే సరిపోదు. చదివిన వాక్యం, విన్న వాక్యం, చూసిన వాక్యం నీ హృదయములో ఉండాలా? నీ హృదయములో ఉంటే హృదయములో ఉన్న వాక్యము నిన్నేం చేస్తుందో తెలుసా? గద్దిస్తుంది. ఎప్పుడు పాపము చెయ్యాలి అన్న ఆలోచన నీకు వచ్చినప్పుడు. Praise the Lord, praise the Lord. యోసేపుని ఫరోరాజు భార్య శోధించింది. యోసేపు హృదయములో దేవుని వాక్యము ఉంటే ఆ భార్యతో అంటాడు, ఇది భగవంతుడికి ద్రోహం. అనగా యోసేపు హృదయములో ఉన్న వాక్యం తప్పు చెయ్యొద్దని మందలించింది. ఎవరిని? యోసేపుని. దేవుని బిడ్డలారా, మరియా దేవునితో తనకున్న, దేవునికి తన మధ్య జరిగిన ప్రతి ఆత్మీయమైన అనుభవాన్ని మనసులో పదిలపరుచుకుందనగా హృదయము నిండా ఆత్మీయమైన అనుభవాలే, హృదయము నిండా దేవునితో ఉన్నటువంటి అనుభవాలే. అందుకే ఆమె హృదయం దేవునికి ఒక మందసం, ఆమె హృదయం దేవునికి ఒక నిలయం. Praise the Lord. అందుకే దావీదు గారు అన్నారు, ఓ దేవా, నేను ఎన్నడూ పాపము చేయకుండా ఉండుటకు నీ వాక్యాన్ని నా హృదయంలో పదిలపరుచుకున్నా. Praise the Lord. ఓ ప్రశ్న అడుగుతా, నీ హృదయంలో దేవుని వాక్యము ఉన్నదా? పగలు ప్రతీకారాలు ఉన్నాయా?
పెళ్ళైన కొత్తలో మీ అత్త నీకు చేసిన కష్టం గురించి మైండ్లో ఉంటుంది. పెళ్ళైన కొత్తలో నీ భర్త వాళ్ళ అమ్మ మాట విని నిన్ను వేధించిన వేదనలు నీ హృదయంలో ఉంటాయి. పెళ్ళైన కొత్తలో నీ భార్య అలిగి ఇంటికి వెళ్ళిన విషయాలు నీ గుర్తులో ఉంటాయి. కానీ ఆ భార్య నీ ఇంటిలోకి రాకముందే ఒక దేవాలయం ఉంది, ఆ దేవాలయానికి ప్రార్థనకు వచ్చా, ఆ ప్రార్థనలో గురువు వాక్యం బోధించారు. ఈ బోధించిన వాక్యం నీ మనసులో ఉందా అంటే నీ మనసులో ఏం పదిలపరుచుకుంటావు? మరలా క్రిస్మస్ పండగ ఏదో పండగ వచ్చింది, అప్పుడు మనం పాట పాడతాం. ఏం పాట చెప్పనా? హృదయమే నీ ఆలయం క్రీస్తు, నీ నామమే నా గానం, విదితము కాదే ఇలలో ఎవరికి వివరింపగని పావన రూపం, హృదయమే నీ ఆలయం క్రీస్తు. పాడాడు భక్తుడు, మీరు పాడతాడు, ఆయన పాడాడు కాబట్టి. మరి నీ మనసులో ఏ అనుభవం ఉంది? చేలో తిట్టుకున్న అనుభవమా? ఊళ్ళో కొట్టుకున్న అనుభవమా? చేసిన రాజకీయ అనుభవమా? లేకపోతే నీ మనసులో నీవు ప్రార్థన చేస్తుంటే నీకు వచ్చిన దైవ దర్శన అనుభవం ఉందా? మరియ హృదయం పవిత్రమైనది. ఎప్పుడో తెలుసా? దేవునితో తనకున్న అనుభవాన్ని ప్రతీదీ మనసులో పదిలపరుచుకొని ఏం చేసిందంట? మననము. అందుకే దావీదు గారు 1వ కీర్తనలో ఏమంటారు తెలుసా? ప్రభువు ధర్మశాస్త్రమును రేయి పగలు చదువుతూ, అమ్మా పగలు ఏమా ఏ రాత్రులు దేన్ని? దేవుని ధర్మశాస్త్రాన్నట రేత్రి రేత్రి పగులు, పగులు పని, రాత్రి. ఇందాక ఫాదర్ గారు అంటున్నారు తొందరగా అవగొట్టండి, 9ంటికి అలా అయిపోవాలా, 9ంటికి పూజ ఉంటుంది, సో కాబట్టి 9:30 అయిపోవాలి, పనులకి వెళ్ళాలిగా, కలుపులకి నాట్లకి. మరి ఏం పని చేస్తున్నారో మాకేం తెలుసు. పగలేమో పని, రాత్రేమో నిద్ర పోడా. నిద్రపోతే పర్వాలేదు. మగోళ్ళైతే నడు రోడ్డు మీద ఇంట్లోకి పోకుండా ఆడోళ్ళైతే పాపం టీవీ ఆన్ అయి ఉంటుంది, కాసేపు టీవీ కల్లి, కాసేపు తలుపు కల్లి, ఎవరి కోసం? అప్పుడు ఆయన వస్తూ ఉంటాడు. ఈమె టీవీలో పాట పెడుతుంది. ఏం పాట? యేసు రాజుగా వచ్చుచున్నాడు అని. ప్రభు అర్ధరాత్రి వరకు ఫోన్లో మాట్లాడమని చెప్పలా. ప్రభు దీవారాత్రాలు దేవుని వాక్యమును ధ్యానం చేయమని పలికాడు. రేత్రి పగలట దేవుని వాక్యం ధ్యానం చేస్తానట, ఆ వాక్యం నీ హృదయములో ఉంటేనట నువ్వు పాపం చేయాలన్న ఆలోచన వచ్చినా కూడా నువ్వు పాపమైతే చేయు. అందుకే దావీదు గారు అంటారు, ఓ దేవా, నేను ఎన్నడూ పాపము చెయ్యకుండా నీ వాక్యాన్ని నా హృదయంలో. మరి అంటది, నీకు దూరం కాకుండా నీకు నాకున్న అనుభవాన్ని నా మనస్సులో పదిలా పరుచుకున్నా. Praise the lord, హల్లెలూయా. కనుక మరియ హృదయం పవిత్రమైన హృదయం. కారణం ఏంటంటే ఆమె దేవునితో తనకు జరిగిన ప్రతి ఆత్మీయమైన అనుభవాన్ని మనసున పదిలపరుచుకొని మననము చేసింది. Praise the lord, హల్లెలూయా. ఇది మొదటిది. రెండవ